ఏర్పాటు చేయాలి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును వెంటనే.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
గుర్తించాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను.
గుర్తించాలి, గుర్తించాలి.
గుర్తించాలి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ నిజమైన ఉద్యమకారులను.
గుర్తించాలి, గుర్తించాలి. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను. మిత్రులారా,
తెలంగాణ ఉద్యమకారుల హక్కులని
సాధించుకుందాం, సాధించుకుందాం.
తెలంగాణ ఉద్యమకారుల హక్కులని
సాధించుకుందాం, సాధించుకుందాం. మిత్రులారా, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరగబోయే తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమ్మేళనానికి ఈ పోస్టర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 16వ తారీఖు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగే ఈ సమావేశాన్ని సంఘాలకు, పార్టీలకు అతీతంగా కేవలం తెలంగాణ ఉద్యమకారులుగా అందరూ విచ్చేసి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తూ, ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి అని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈ సందర్భంగా ఈ పోస్టర్ ఆవిష్కరణ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రొఫెసర్ కొండా నాగేశ్వరన్న, అదేవిధంగా టీయూజేఏసీ తెలంగాణ ఉద్యమకారుల JAC secretary general Praful Ramareddy అన్నకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మా ఓయూజేఏసీ మిత్రులు, సహచరులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ నాయకులు కోట శ్రీనివాసు, డిబిఎస్ఏ నుంచి మిత్రుడు దర్శన్, అదేవిధంగా ఉద్యమ కళాకారుల వేదిక నుంచి వచ్చినటువంటి Dholak yadagiri అన్న, అదేవిధంగా ఉద్యమ మా సీనియర్ నాయకులు శెట్టన్న, రవీందర్ నాయక్ అన్న, మోడెం రవణ, అసిస్టెంట్ ప్రొఫెసర్ రాహుల్, ఉదయ్, మన మిత్రులందరికీ కూడా రవీందర్ నాయక్, అదే JMI Justice Movement of India నుండి ఈ కార్యక్రమానికి మద్దతుగా విచ్చేసినటువంటి కొమ్ముల సురేందర్ అన్నకు, నవీన్ అన్నకు, అన్న సింగరాయ గౌడ్ అన్నకి అందరికీ కూడా, మౌర్యకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా కొండ నాగేశ్వర అన్నను మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రియమైన విద్యార్థి మిత్రులారా, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల పక్షాన ఈ నెల 16న హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరగబోయే తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సదస్సుకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణలో భాగంగా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి ఉద్యమకారులు గత ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వివిధ దశల్లో విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. విద్యార్థి ఉద్యమకారులు లేకుండా, తెలంగాణ విద్యార్థి నాయకులు లేకుండా తెలంగాణ రాష్ట్ర సాధన జరిగి ఉండేది కాదు. 1969 తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపోయిన కాలం నుంచి సజీవంగా ఉంచడంలో విద్యార్థులు, విద్యార్థి నాయకులు వాళ్ళ యొక్క శ్రమ, త్యాగం, చెమట చుక్కలతోనే తెలంగాణ సాధ్యమైంది. అనేక సందర్భాలలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని చెప్పి ఉన్నారు. కనుక ఇప్పటికీ కూడా ప్రజాప్రభుత్వం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థి ఉద్యమకారులకి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, 250 గజాల ఇంటిని ఇవ్వటం అయితేనేమి, హెల్త్ కార్డులు, అదేవిధంగా విద్యార్థి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు తమ విలువైనటువంటి విద్యార్థి కాలాన్ని ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పణంగా పెట్టి తమ వ్యక్తిగత జీవితాలను కేసుల పాలు, కోర్టుల పాలయ్యి వందలాది కేసులు తమ మీద వేయించుకొని తెలంగాణ ఉద్యమాన్ని సజీవంగా ఉంచి రాష్ట్రం సాధించే వరకు పోరాడారు. రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో, డిగ్రీ కళాశాలలో, హైదరాబాద్ నగరం మొదలుకొని జిల్లా మండల కేంద్రాల వరకు విద్యార్థి నాయకులు తమ రక్తాన్ని చిందించి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేశారన్నది సత్యం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తాము అధికారంలోకి రావటానికి ముందు చేసిన వాగ్దానాన్ని ఇప్పటికీ పరిగణిస్తుందని, వాగ్దానాన్ని నెరవేర్చేటటువంటి ఒక చారిత్రకమైన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా ఈ విషయంలో సాధ్యమైనంత త్వరలోనే ఒక కమిటీ ఏర్పాటు చేయటం, ఉన్నత స్థాయిలో మేధావులను పిలిచి మాట్లాడటం, తద్వారా తమ విలువైనటువంటి జీవిత కాలాన్ని 10 నుంచి 15 ఏళ్ల జీవిత కాలాన్ని పణంగా పెట్టేటువంటి విద్యార్థి నాయకుల యొక్క సేవలను గుర్తించడం ద్వారా విద్యార్థి ఉద్యమానికి, విద్యార్థి త్యాగాలకు గుర్తింపించినట్టు అవుతుంది. ప్రపంచంలోనూ భారతదేశంలోనూ జరిగిన ఉద్యమాలన్నింటిలో కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం విద్యార్థులు చేసినటువంటి ఉద్యమం చరిత్రలో నిలిచిపోతుంది.
గత ప్రభుత్వం 10 ఏళ్ల పరిపాలనా కాలంలో ఏనాడు విద్యార్థి నేతల యొక్క త్యాగాన్ని తమ నోటితో కూడా చెప్పడానికి ఇష్టపడలేదు. మరి 69 తెలంగాణ ఉద్యమం సాక్షిగా అమరవీరుల స్తూపం ఉంది. ఇవాళ 2009-10 నుంచి చేసినటువంటి ఉద్యమం ఫలితంగా 14లో రాష్ట్రం ఏర్పాటైన నాటి నుంచి ఉద్యమకారులు తమ త్యాగాలకు గుర్తుగా, పోరాటానికి గుర్తుగా తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసినటువంటి వందలాది మంది విద్యార్థి వీరుల యొక్క త్యాగానికి గుర్తుగా ఒక స్మృతివనాన్ని, ఒక చిహ్నాన్ని ఏర్పాటు చేయమని కోరుతున్నారు. కాబట్టి తెలంగాణ సమాజం ఇప్పటికే విద్యార్థులు చేసిన త్యాగాన్ని, వందలాది మంది, వేలాది మంది విద్యార్థుల ప్రాణత్యాగం, జీవిత త్యాగం, తమ సర్వాన్ని అర్పించి రాష్ట్ర సాధన కోసం వారు నిలబడ్డారు. కాబట్టి ఈ 16వ తారీఖున సోమాజిగూడలో జరగబోయే ప్రెస్ క్లబ్కి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి ఉద్యమకారులు, నాటి విద్యార్థులు నేడు యువకులుగా ఉన్నారు, నాటి యువకులు నేడు మధ్య వయస్కులుగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి యువకులందరూ పెద్ద ఎత్తున ఈ సదస్సుకు రావడం ద్వారా తమ ఆకాంక్షను ప్రభుత్వానికి చెప్పాలని, ప్రభుత్వం కూడా సహృదయంతో ఈ ఆకాంక్షను గౌరవించి తక్షణమే కార్యాచరణ ప్రకటించాలని కోరుతూ నేను తెలియజేస్తూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ధన్యవాదాలు సార్. TUJAC chairman, secretary general అన్న ప్రఫుల్ రామరెడ్డి ఒక నిమిషం.
ముందుగా ఉస్మానియా విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదైతే తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పోరాటంలో అందరం కలిసి మొన్న మిలియన్ మార్చ్ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల జేఏసీ నాయకులు ఏదైతే ఈ నిర్ణయం తీసుకొని 16వ తారీఖు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టిన ఈ సమావేశానికి మీకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఇచ్చిన ఈ సమయానికి ధన్యవాదాలు.
అదేవిధంగా మిత్రులు కోట శ్రీనివాస్ ఒక నిమిషం మాట్లాడారు.
మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు. నా పేరు కోట శ్రీనివాస్, తెలంగాణ విద్యార్థి ఉద్యమ నాయకుడిని, కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో 10 సంవత్సరాల పాటు ఉద్యమకారులని ఏనాడు కూడా గుర్తించినటువంటి గత పాలకులు, మరి అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మా గౌరవ నాయకులు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఉద్యమకారులను గౌరవించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేనిఫెస్టోలో ఉద్యమకారులకు 250 గజాల భూమిని చేర్చడం జరిగింది. అయితే మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, ఇప్పటికే దానిపైన ఒక 2 సార్లు మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మమ్మల్ని మేము గుర్తు చేసినప్పుడు అడగడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళు సూచించారని చెప్పింది. త్వరలోనే అట్లాంటి శుభవార్త కూడా వినేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీ ప్రయత్నం అయితే మంచిదే. మరి ఈరోజు ఉద్యమకారులందరినీ ఒక సమావేశాన్ని సమ్మేళనం ద్వారా అందరినీ ఐక్యపరిచి మరొకసారి ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లడానికి కోసం ఇది ఒక సాధనంగా పనిచేస్తున్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, ఖచ్చితంగా మనం పోరాడినటువంటి ఆ పోరాటం ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ అందరికీ న్యాయం దక్కేంత వరకు కూడా మనం ఐక్యంగా మనం పోరాడాల్సిన అవసరం అయితే ఉంది. ఆ సందర్భంలో ఈ సమ్మేళనం ఉపయోగపడుతుందని ప్రభుత్వ పెద్దల దృష్టికి మరోసారి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయడం ద్వారా మనం ఉద్యమంలో పోరాడినటువంటి త్యాగాలు చేసినటువంటి వాళ్ళకి ఒక గుర్తింపుగా 250 గజాల భూమి ఇచ్చే విధంగా కొంత ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే దిశగా ఉంటుందనేది భావిస్తూ, మరి ప్రభుత్వం కూడా సానుకూలంగానే ఉందనే దాని విషయాన్ని తెలియజేస్తూ ఈ సమావేశాన్ని సోమాజిగూడలో జరిగే సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈనాటి ఈ పోస్టర్ ఆవిష్కరణ ద్వారా మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తాం.
మిత్రుడు దర్శన్ ఒక నిమిషం.
తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమ్మేళనాన్ని నిర్వహిస్తున్న సందర్భంలో వివిధ విద్యార్థి సంఘాల సమక్షంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం, నిజమైనటువంటి ఉద్యమకారులను ఈ ప్రభుత్వం గుర్తించాలనే ఉద్దేశంతో ఈ పోస్టర్ ఆవిష్కరణ చేస్తా ఉన్నాము. ఇదే క్రమంలో భాగంగా కొట్లాడినటువంటి వాళ్ళు, ఇంతకుముందు కొండ నాగేశ్వర్ సార్ అన్నట్టు తమ విలువైన జీవితాన్ని లైబ్రరీలో కేటాయించకుండా ఉద్యమమే ఊపిరిగా విద్యార్థి సమస్యల మీద తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాళ్లకు ప్రత్యేకంగా ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా విద్యార్థి ఉద్యమకారుల కోసం ప్రత్యేకంగా వాళ్ళకు గుర్తింపు కార్డు కావచ్చు, హెల్త్ కార్డు కావచ్చు, ఇప్పుడు ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి రాజీవ్ యువ వికాస్ దాంట్లలో కూడా అవసరమైతే ప్రత్యేకంగా వీళ్ళను గుర్తించాలి, సబ్సిడీ రుణాలను కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఒక ఉద్యమకారుల పేరు మీద ఒక ప్రత్యేకంగా ఒక స్టాచ్యూ లాంటిది కూడా ఏర్పాటు చేయాలని ఈ క్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని అంటే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఒక ఉద్యమకారులను గుర్తించాలని చెప్పేసి మన కంచర్ల భద్రన్న దీన్ని కొనసాగిస్తున్నాడు. అందుకు డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన అన్నకు అభినందనలు తెలియజేస్తూ యావత్ తెలంగాణ సమాజానికి 16వ తేదీన జరగబోయేటువంటి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సమ్మేళన కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రొఫెసర్లు, రచయితలు, కవులు, ఉద్యమకారులు రాబోతున్నారు. కాబట్టి తెలంగాణలో ఉండేటువంటి ఉద్యమం కోసం చేసినటువంటి వాళ్ళందరూ పెద్ద ఎత్తున సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కు తరలి రావాలని చెప్పేసి డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కంచర్ల ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ మైక్ అంటే షాగంటి రాములు.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి సభకు అధ్యక్షుడైనటువంటి మిత్రుడు కంచాల భద్రన్న గారికి, అదేవిధంగా ఈ విద్యార్థి ఉద్యమకారుల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ విద్యార్థి సంఘాల నాయకులు, అదేవిధంగా తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు, సీనియర్ విద్యార్థి ఉద్యమ నాయకులు అందరూ కూడా పేరు పేరున కూడా వారికి ప్రత్యేకంగా నమస్కారాలు, జైభీములు తెలియజేస్తున్నాము. ఈనాటి యొక్క ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి విద్యార్థి ఉద్యమాన్ని ముందుండి నడిపినటువంటి అనేక విద్యార్థి నాయకుల యొక్క పోరాట ఫలితంగా ఈ రోజు మనము ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అదే క్రమంలో అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదో అది మేనిఫెస్టో ఇచ్చిన ప్రకారంగా విద్యార్థి ఉద్యమకారులకు ఏదైతే హామీలు ఇచ్చి మేనిఫెస్టో పొందపరిచారో అవి అన్నిటిని కూడా హామీని నెరవేరుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రేపు జరగబోయేటి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో 16వ తారీఖున నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి విద్యార్థి ఉద్యమకారులందరూ కూడా అన్ని యూనివర్సిటీల విద్యార్థి నాయకులు, గతంలో తెలంగాణ ఉద్యమం కోసం జైలుకు పోయి ఎందరో అమరులైన వారి యొక్క కుటుంబాలు కూడా అందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరూ కూడా పేరు పేరున భద్రన్న గారికి నమస్కారాలు తెలియజేస్తూ.
అన్న సీనియర్ ఉద్యమ నాయకులు, JAC OU JAC founder member Shettanna.
Poster ఆవిష్కరణకు వచ్చినటువంటి
వస్తుంది వస్తుంది.
పోస్టర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి నాయకులకు, విద్యార్థి నాయకులందరికీ తెలంగాణ ఉద్యమాభివందనాలు. మేము తెలంగాణ ఉద్యమాన్ని మొదటి నుంచి చేసినటువంటి విద్యార్థి నాయకులుగా, ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో పునర్నిర్మాణంలో కూడా ఉండి కొట్లాడినటువంటి విద్యార్థి నాయకత్వానికి మరి గతంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోకుండా అసలు తెలంగాణ ప్రాంతాన్ని అల్లకల్లోలం చేస్తున్నటువంటి తరుణంలో మేము ప్రజలకు చాలా మందికి విన్నవించినాం. మనం అనుకున్నటువంటి తెలంగాణ వేరు, వీళ్ళు గద్దెనెక్కిన తర్వాత చేస్తున్నటువంటిది వేరు జరుగుతూ ఉన్నది. కాబట్టి వీళ్ళను ఏదో రకంగా వీళ్ళని పక్కకు తప్పించాలని చాలా మంది దగ్గర చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఏదైతే మూడోసారి కూడా మేమే అధికారం వస్తారని ఏదైతే ఆలోచనతో ఉన్నటువంటి తరుణంలో విద్యార్థి నాయకులందరూ, విద్యార్థులందరూ మొత్తం యూనివర్సిటీలలోకి తరలి, గ్రామాలకు తరలి మరి ఇప్పుడు ప్రభుత్వాన్ని మార్చినటువంటి చరిత్ర. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని కూడా విద్యార్థి లోకమే మళ్ళీ గద్దెనెక్కించింది. ఈ ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వంలో విద్యార్థి నాయకులకు కానీ, తెలంగాణ ఉద్యమకారులకు కానీ, తెలంగాణ ప్రాంతాన్ని కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తేనే మళ్ళీ అవకాశం ఉంటుంది. లేదనుకుంటే మీరు కూడా మారవలసినటువంటి అవసరం మళ్ళీ విద్యార్థి లోకమే మళ్ళీ ముందుండి మీ గద్దెదించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రజలను కానీ, తెలంగాణ ఉద్యమకారులను కానీ ఆదుకోని తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రిక తెలియజేసుకుంటూ.